హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో చాలా రోజులకు వర్షం పడింది కదండి నిన్న. నాకు తెలిసి హైదరాబాద్లో అంతటా పడి ఉంటుంది. సో మధ్యాహ్నం స్టార్ట్ అయింది, నైట్ వరకు పడుతూనే ఉంది అండి. ఏంది వర్షాన్ని కూడా వీడియో తీసి పెట్టాలా అంటే చాలా రోజులకు బాగా వర్షం పడిందని తీశాను అంతే. సో మేము ఈ చల్లటి వర్షంలో మా పిల్లలు మేము ఏం చేసుకొని తిన్నామనేది చూపిస్తున్నాను. వర్షం పడినప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. బజ్జీలు కానీ పకోడాలు కానీ ఏమన్నా వేడివేడిగా చేసుకొని తింటూ ఉంటాము. సో నేనైతే మ్యాగీ చేశానండి మా పిల్లల కోసము. సో మా పిల్లలకు వచ్చి మ్యాగీ చేశాను, నాకేమో సర్వపిండి చేసుకున్నానండి. సో ఒక ప్యాకెట్ మ్యాగీ ఉంటే వాళ్ళకి చేసేసాను. మీరు ఈ వర్షంలో ఏం చేసుకొని తిన్నారు, వర్షాన్ని ఎలా ఎంజాయ్ చేశారు? ప్రతిదీ మనము ఎంజాయ్ చేయాలి, సమ్మర్ని కానీ వింటర్ని కానీ వర్షాకాలాన్ని కానీ. సో వేడివేడిగా పిల్లలకు చేసి ఇచ్చాను. నేను ఒక స్పూన్ టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఏది వంటకమైనా కొంచెం చేసినప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది, అదేందో కానీ ఎక్కువ చేసినప్పుడు అయితే తినలేము. సో ఇక నా కోసం వచ్చి నేను సర్వపిండి చేస్తున్నాను. కొంచెం కారం కారంగా తినాలనిపించింది నాకు. సో ఇక నేను పచ్చిమిర్చి అలాగే కరివేపాకు జీలకర్ర ఈ మూడు మనము మిక్సీ పట్టుకోవాలి. సో నేను సింపుల్గా చేసేస్తున్నానండి. మీరు కావాలంటే ఇందులో శనగపప్పు, మినప్పప్పు, నువ్వులు ఇవన్నీ వేసుకోవచ్చు. నేను ఉత్త ఆనియన్స్ పేస్ట్ వేసేసి ఒక కడాయి లాగా ఉంటుంది కదా, ఆ కడాయికి ఫస్ట్ మనము ఆయిల్ అప్లై చేసుకోవాలి. అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటాను ప్రాసెస్. సో కడాయిలో కానీ చేసుకోవచ్చు, లేకపోతే సర్వలో కానీ చేసుకోవచ్చు. కడాయిలో అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ సర్వపిండిని మనము సిమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అంటే అది వేగాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. నేను ఇప్పుడు చూపించాను కదా, ఆ కలర్ వస్తే సరిపోతుంది. చల్లటి వర్షంలో వేడివేడిగా సర్వపిండి తింటే చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఈ వర్షంలో ఏం చేశారు, ఏం వండుకొని తిన్నారో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.